Hi friends, welcome to Nirmala kitchen. ఇప్పుడు మనం దోసకాయ పచ్చడిని ఎంత టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా రెండు మీడియం సైజు దోసకాయలు, నాలుగు మీడియం సైజు టమోటాలు, చిన్న లెమన్ సైజు చింతపండు, ఎనిమిది పచ్చిమిరపకాయలు, టూ టేబుల్ స్పూన్స్ మినప్పప్పు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. చింతపండు మినపప్పు వేసుకోండి. కొంచెం మెంతులు వేసుకోండి. ఈ టమోటాలు మధ్య కట్ చేసి ఆ మొదల్లో ఉన్న గ్రీన్ తీసేయండి. టమోటాలో ఉన్న సీడ్స్ కూడా తీసేయండి. ఈ సీడ్స్ మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ నూనె పోసుకోండి. స్టవ్ వెలిగించి ఈ ప్యాన్ పెట్టుకోండి. దోసకాయ పైన కింద మొనలు తీసేసి తొక్క తీసి శుభ్రతగా కడిగి మధ్యకి కట్ చేసుకోండి. ఈ దోసకాయలో ఉన్న సీడ్స్ చేదా పండా ఒకసారి చూసుకొని ఆ ఇత్తనాలు ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఈ దోసకాయని వీలైనంత సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇదిగోండి ఈ విధంగా. టమోటాలు బాగా మగ్గే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని వెల్లుల్లి గడ్డలు రెండు ఒలిచి వేసుకోండి. జీలకర్ర టూ టేబుల్ స్పూన్స్, దోసకాయ గింజలు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత టమోటా పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి కదా, అది కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి వేసుకొని ఆ దోసకాయ ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా, అవి కూడా వేసుకోండి. ఈ మొత్తాన్ని చేత్తో బాగా కలపండి. ఇలా చేత్తో కలపడం వల్ల దోసకాయ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టిద్దండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ నూనె నూనె బాగా వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోండి. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు రెండు కట్ చేసి వేసుకోండి. వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసి నలక్కొట్టి వేసుకొని ఈ కొంచెం వేగిన తర్వాత కరేపాకు ఒక రెమ్మ కట్ చేసి వేసుకోండి. ఈ పోపు గింజలన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ దోసకాయ పచ్చళ్ళలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ దోసకాయ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దు. మీరు ఇదే విధంగా ట్రై చేయండి. ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.